சூப்படெண்ட் கம்ப்ளைண்ட் இப்போ దీని మీద మీరు చర్యలు తీసుకోవచ్చు ఒకటి మాకు మాకు ఇకపోయినా కూడా మీకు ఇవ్వమంటే పోలీస్ శాఖ వరకు ఇవ్వండి ఎందుకంటే ఇది ఎవరు చేశారనే తెలియవాలా తెలియదు ప్రజలకు తెలియవాలి ఇలాంటి ఈ పనులు ఎవరు చేస్తారనేది ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి మీకు ఇస్తున్నాం యాక్చువల్గా అయితే మీరు మాకు మీ మేడం ఎందుకంటే హాస్పిటల్లో సూపరింటెండెంట్ మీరు మీ పరిధిలో ఉంటుంది ఎవడో అనామిక దావల పై కూడా వచ్చి దాన్ని అది కరెక్ట్ కాదు కదా మీకు ఏమైనా అఫీషియల్ గైడ్ లైన్స్ ఉంటే చెప్పండి ఏమైనా కరెక్ట్గా గారు గైడ్లైన్స్ వచ్చిందా మరి సీఎం ఆఫీస్ నుంచి ఏమైనా గైడ్లైన్స్ వచ్చిందా మరి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మీది కమిషనర్ దగ్గర నుంచి ఏమైనా గైడ్ లైన్స్ వచ్చిందే దీనికి మీ వివరం నేను చెప్తారో చెప్పండి అది మా హెచ్డిఎస్ మెంబర్స్ అడిగారు నాకు ముందుగానే ఇట్లాగా ఫొటోస్ ఉండకూడదు బోర్డు పైన ప్రోటోకాల్ ప్రకారము ఉన్నారు అంటే నేను కూడా లైక్ కోడ్ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మాకు ఫొటోస్ ఉండకూడదు అని పైనుంచి జియో రిలీజ్ చేస్తారు అప్పుడు మాత్రం మేము కవర్ చేస్తాము మిగతా అప్పుడు మరి ఫొటోస్ ఉండకూడదు అని మాకు ఇంతవరకు ఎవరు చెప్పలేదండి అంటే మేము తీసేస్తాము అని చెప్పారు కొంచెం జోరుగా కొంచెం జోరుగా మేడం తీసేస్తామని చెప్పారు కానీ నేను లిక్ అలా తీయకూడదేమో మీరు ఆలోచించుకొని చేయండి మీరు అంటే హెచ్డిఎస్ మెంబర్స్ కాబట్టి ఇంక వారు ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి ప్రతినిధులు మాకు సో వారి మాటని మేము గౌరవించాలి బట్ నేను అయితే సమతం తెలుపులేదు మరి వారు చేశారు నాకు తెలిసింది ఈ విషయము హలో మేడం హెచ్డిఎఫ్సి మెంబర్స్ అంటే ఇవి బాధ ఇప్పుడు పదహారు కోట్లు ఇచ్చి హాస్పిటల్ ఇచ్చి బోర్డు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కదా వాళ్ళ డ్యూటీ ఏమి తెలుసు తెలియకపోతే మాతో అనేది మేము చెప్తాం వాళ్ళకి వాళ్ళ వల్ల అయితే హాస్పిటల్కి వాళ్ళకి అయినటువంటి సహాయ సహకారాలు ఇవ్వాలా ఇక్కడ ఏమైనా ఇబ్బంది కలుగుతా ఉంది పేషెంట్ల కంటే వాళ్ళు వచ్చి దానికి హెల్ప్ చేయాలా అంతేగాని వాళ్ళు మాజీ సీఎం గారు బోర్డు ఫోటో పెరికేసి అదేందుకు హీరోలు అయిపోదాం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు కూడా ఆలోచన చేయాలి థ్యాంక్ యూ మీడియా సోదరులకు నమస్కారం గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారు పలమనేరు ప్రజల సౌకర్యార్థం కోసం పదహారు కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చెందాలనేసి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి పలమనేరుకు పదహారు కోట్లు శాంక్షన్ చేయించి ఈ యొక్క ప్రభుత్వ బిల్డింగ్ కట్టడం జరిగింది ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే రోజు పలమనేరు అభివృద్ధి కోసం మేము కష్టపడి పదహారు కోట్లు తీసుకొచ్చి ఇంత బిల్డింగ్ కట్టి దానికి కలెక్టర్ గారు ఆ రోజు డిప్యూటీ సీఎం అధికారికంగా ఒక ప్రారంభోత్సవానికి ఒక స్టాచ్యూ పెడితే దాన్ని వచ్చి ఈరోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని కొంతమంది నాయకుల బొమ్మలు ఉంటే దానితో బ్లేడ్ ఎత్తుకొని గోకడం జరిగింది ఇది ఎంతవరకు సమంజేసుకోమని మీకు అడుగుతున్నాం ఎందుకంటే పలవనేరు ప్రశాంతంగా ఉంది ఇటువంటి పలవనేరులో ప్రతిరోజు ఏదో ఒక సమస్యను తీసుకొచ్చి మీరు పలమనేరుని రాక్షస పాలన చేపిస్తూ ఉన్నారు ముందు ఊర్లలో చెప్తూ ఉంటారు దెయ్యం చెప్పిందంట నన్ను చూస్తే ఊరు భయపడలేదని చెప్పేసి దెయ్యం పోతా పోతా ఒక కంబ మించేసిపోతుందంట ఎందుకరంటే రాత్రిలో జనాలు ధైర్యంగా తిరుగుతూ ఉన్నారంట దెయ్యానికి అంట ఓ వీళ్ళు నన్ను చూస్తే ఊరు భయపడడం లేదని ఒక కంబించేసిపోతుందంట అప్పటి నుంచి ఆ ఊర్లో జనాలు తిరగడం మానుకున్నారు వీళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేతకాని వాళ్ళు ఏమీ చేరులే వాళ్ళు ఆడ కూర్చో చేతులు గాజులు ఉన్నారు మేము దయచేసి చెప్తా ఉన్నాము మీరు ఎవరు ఈ పని చేశారు ఈ పనికి మాలే పని చేసినారో రేపు తెల్ల రేపు మధ్యాహ్నం లోపల ఎలా ఉండిందో ఆ శిలాపలకం అలాగే ఆ ఫొటోస్ అన్ని అధికి సరిపోతుంది లేదనుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా దీనిపైన చర్య తీసుకుంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను దయచేసి మళ్ళా చెప్తాను ఉన్నాను పలము ప్రశాంతంగా ఉంది మీరందరూ ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటున్నాను మనుషుల మధ్య ఈర్ష్య పెట్టద్దండి అందరూ అన్నదమ్ముల్లాగా బతకాలని కోరుకుంటున్నాం ఇప్పుడు పలము నేరు ఎట్లా ఉంది క్లైమేట్ అంటే ఊటీ ఉంది చల్లని ప్రదేశం చల్లగా ఉందాం అందరూ అన్నదమ్ములు మారుందాం ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అందరూ చేస్తున్నాం ఎలక్షన్ అయిపోయినకు అనంతములుగా ఉండాలి మీరు ఎందుకో మాకు అర్థమే కాలేదు ప్రతి ఒక్క నెల ఏదో ఒక సమస్య తెచ్చి పెడతా ఉన్నారు అది ఎందుకో మీరు చేస్తూ ఉండారా మీ అధిక అధిష్టానం చెప్తా ఉందా లేదా బుక్ అక్కడి నుంచి మీకు లిస్ట్ పంపిస్తా ఉందా ఈ మార్గం చేయండి అని చెప్పేసి దయచేసి ఇవంతం మానుకోండి మరొక్కసారి మీకు వినిపిస్తూ ఉంటా ఇటువంటి చర్యలు చేయొద్దండి ప్రశాంతంగా ఉండండి మీరు ఇలా చేశారనుకో రేపు మళ్ళీ మా గవర్నమెంట్ వస్తే మీ ఫోటోలే కాదు మీరే కూడా ఊర్లో ఉండరు నేను ఖచ్చితంగా చెప్తా ఉండా అంత దూరం తెచ్చుకోవద్దండి ఈరోజు మీరు ఉంటారు రేపు మేము ఉంటాం మేము కూడా గత ప్రభుత్వంలో ఉన్నాం మీకు ఎప్పుడు కానీ ఇలాంటి ఇలాంటి పనులు మేము చేయనేలేదు మీరు కావాలంటే ఎక్కడైనా చేస్తుంటే చూపించండి చెప్తాం దయచేసి ఈ చర్యలు మానుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నమస్కారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మా అప్పుడు అంటే మా ప్రియత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందరు ప్రజలకి మనసు దృష్టిలో పెట్టుకొని పేదవారి కోసం ముఖ్యంగా బలమనేరులో కాకుండా రాష్ట్రం అంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్ తలపించే విధంగా పదహారు కోట్ల రూపాయలతో బలమనేరుకి శాసనం చేయడం జరిగింది అప్పుడున్నటువంటి మా బలమనేరు శాసనసభ్యులు గారు సారథ్యంలో ఈ ఆసుపత్రి పర్యవేక్షణ చేయడం లాస్ట్లో ఈ గవర్నమెంటు బిల్డింగ్ పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రాలేకపోవడంతో అప్పుడున్నటువంటి మా మా మాజీ మంత్రి వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా వల్ల శాసనపారు వెంకటే గౌడ్ గారు ఆధ్వర్యంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ ఓపెనింగ్ చేయడం జరిగింది మేము ఒకటే అడుగుతూ ఉన్నాం ఎందుకంటే మీరు దానికి ముందు ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉండింది మీ ముఖ్యమంత్రి ఉన్నారు మీ మంత్రి గారు ఉన్నారు పలమనే శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఉన్నారు ఆయన గతంలో అభివృద్ధి చేసే కార్యక్రమాలకి ఆయన వేసేటువంటి శిలా పలకాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడైనా టచ్ తెచ్చేసామా లేదా అవి తీసామా అంటే మాకు విఘ్నత ఉంది ఇప్పుడు ఎవరైతే ఈ కార్యక్రమానికి ఇప్పుడు నేను కూడా గతంలో ఈ హాస్పిటల్లో అభివృద్ధి కమిటీ మెంబర్గా పనిచేశాము ఇన్ఛార్జ్గా చైర్మన్గా కూడా పనిచేసాము మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఎక్కడైనా కూడా ఎవరికైనా కూడా మేము హాని కలిగించిందంటే మీరు తెలియజే మీరు చూడాలి ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఇది అంత కాదు ఈ పరమినారు శాసనసభ్యులు ఒకటే అడుగుదానా అయ్యా శాసనసభ్యులు అంటే తెలుగుదేశం వాళ్ళకైనా వైసీపీ వాళ్ళకి కూడా పరమినారు ప్రజలు రెండు లక్షల డెబ్బై రెండు గారు మీరు మీరు ఆలోచన చేయాల మీరు ఇలాంటివన్నీ మీరు ఖండించాల ఎందుకంటే ఇది ఒకటి కాదు ఇప్పటికీ యాక్చువల్గా రెడ్ బుక్ రాజ్యాంగం కాదు ఇది రెడ్ బుక్ లోకేష్ రాజ్యాంగాన్ని పలముడకు తీసుకురావద్దని చెప్పి కూడా మేము మనసారా కోరుకుంటా ఉన్నాం ఎందుకంటే మీరు ఒక అడుగు ముందుకేస్తే మేము రెండు అడుగులు వేయగల శక్తి మాకు ఉంది ఎవరు మీ బుడ్డ బుడ్డా బదిరింపులకు భయపడేవాళ్ళము కాదు అధికారం లేకపోయినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళం మేము అందరూ కూడా మీకు ఒకటే చెప్తా ఉన్నాం మళ్ళా కూడా మరొకసారి ఇది ఎవరైతే ఇద్దరు మేము సూపరింటెండెంట్ గారిని అడిగాం మేం మీరు వాళ్ళు వచ్చి బోర్డు తీస్తా ఉంటే మీరు గా మీరు మీరు కనీసం అధికారులకు తెలియజేశారా కలెక్టర్ గారికి తెలియజేశారా డిఎంఎండ తెలియజేశారా పోనీ ఇక్కడ ఉన్న బలం గారు సిఏ గారికి తెలియజేశారా అని అడిగితే మాకు సంబంధం లేదన్నా మేమేం చేసేది మమ్మల్ని అడిగారు మమ్మల్ని అడిగితే ఇది ఎక్కడా లేదు తీయలేదు తీయకూడదు అని మాధ్య తీసేయమని ఇంకోటి అడతానం శాసనసభ్యుల వల్ల దీన్ని పర్యటన తీసుకోవాలా గవర్నమెంట్ జీవో ఇచ్చి తీసేయమంటే మేము యాక్సెప్ట్ చేస్తాం మేమేం లేదు కలెక్టర్ గారు జివో ఇచ్చి తీసేయమని ఓకే ఎవరు అలా ఈసారి మీరు ఇస్తారో రేపు మా గవర్నమెంట్ మేము కూడా అదే జీవోలు తీసుకొస్తామని విజ్ఞత అధికారులు ఎవరు ఇవ్వలేదు మీరు ఎందుకు ఇద్దరు డైరెక్టర్లు వచ్చి ఇక్కడ నిలబడుకొని నాగరాజు సుధాకర్ మీకు కూడా తెలియజేస్తూ ఉన్నాం నితను బా మీ భార్య కూడా కౌన్సిలరు ఇప్పుడు నువ్వు ఒక అభివృద్ధి పని చేస్తే నీ వాటర్ నువ్వు వేసుకో బోర్డు అంటే నెక్స్ట్ గవర్నమెంట్ మారుతారా లేదు నువ్వు కౌన్సిలర్ కాకపోతే వాళ్ళు వచ్చి నీ బోర్డుని కొట్టేసేదా ఇదేనా సంస్కృతి ఈ సంస్కృతిని వద్దు దయచేసి తెలియజేస్తూ ఉన్నాం ఈ సంస్కృతిని మానండి మీకు దమ్ముదైన ఉంటే నిజంగా మీరు అభివృద్ధి చేయాల ప్రజల పట్ల మీకు పరిచయం ఉంటే మేము పదహారు కోట్లు తెచ్చాం మీరు ముప్పై కోట్లు తెడి కార్పొరేట్ హాస్పిటల్ చేయండి మేము వద్దంటామా మేము హ్యాట్సాప్ చేస్తాం మేము వస్తే సంతోషపడతాం మేమే ప్రజలు సంతోషపడతారు ఉండే బోర్డుని పెరికేసి ఇదేమో సునక ఆనందం అర్థం కాలేదు అంటే వైసీపీ వాళ్ళు గమ్మున ఉన్నారు ఏదో ఒక పని చేసి కాలుది వాళ్ళని కయ్యానికి పిలుస్తామనే అంటే మీకు అధికారం ఉండాలి కదా అని చెప్పేసి మీరు ఒక దీని ఆ చట్టాన్ని మీ చేతిలో పెట్టుకుంటామని చెప్పేసి ఇది కరెక్టేనా దీని మీద పోలీస్ అధికారులు కూడా స్పందించాలా పోలీస్ అధికారులకు కూడా మేము ఒక కంప్లైంట్ ఇస్తాం వారి మీద కేసు కట్టాల్సిందే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే సీసీ ఫుటేజీలు ఉంది ఎందుకంటే మేము మొత్తం ఆరోపణలు చేస్తామని చెప్తారు మీరు మాకు తెలుసు దాంట్లో మీరు నిపుణులు ఇక్కడే సీసీ కెమెరా ఉంది సీసీ ఫుటేజ్లు ఉంది సిఏ గారికి కంప్లైంట్ ఇస్తాం సీఏ గారు సిసిపు డ్రెస్ తీసుకొని ఎవరైతే ఉండి దగ్గర ఉండి ఈ పని చేయించారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను లేదు రేపు సాయంత్రం లోపల మీరు ఎక్కడున్న తీసారా స్టిక్కర్ని అది అతికించాలా మీ సంస్కృతి ఉంటే అట్లా లేదు మరుస రోజు మేమే పది గంటలకి మా ఎక్స్ఎమ్ఎల్ఏ సారథ్యంలో మేమే వచ్చి అతికిస్తాం ఇది ప్రజలు కూడా గమనించాలి మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి ఉండేవాళ్ళు గర్వం పట్టి తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి ಅಡಿಗೆ ಲಾಸ್ಟ್ ರಾಜಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಓಪನ್ ಅದಶೇಖರ್ ਵੀਰ ਵਾਰੋ ਵੀ ਅਸਲ ਵਿੱਚ ਜਿਹੜੇ ਨੰਬਰ ਲੈਣੇ ਨੇ ਉਹਨਾਂ ਨੂੰ ਵਾਟ ਦੇ ਮੈਸੇਜ ਦੇਣਾ ਆਹ ਤਰ੍ਹਾਂ ਬੁੱਕ ਕਰਕੇ ਦੇ ਦਿੱਤੀ। ਵੀਰ ਰਮਨ ਨੇ ਉਹ ਬਿਲਡਿੰਗ ਦਾ ਵਾਰੀ ਜਿਹੜਾ ਨਵਾਂ ਦੇ ਜਾਨਾ ਹੈ ਜਿੱਦਿ ਨੂੰ ਟਿੱਕੀ ਹੋ ਗਈ ਜੀ ਉਹਨੂੰ ਨੋਟ ਕਰਾ। ਇਹਿੰਨਾ ਜੀ ਹੋਵੋ ਜੀ ਆ ਮੈਨੂੰ ਕੁਝ ਸਮਝਾਤਾ ਕਿ ਉਹ ਕੂਡਾ ਆ ਸਿਐਂਸੀਅਮ ਜਿਹੜਾ ਅਸੀਂ ਇਹ ਸਮਝਦਾ ਹੈ ਮੈਨੂੰ ਵੀ ਦਿੱਕਸਾ। ਕੋਪੀਟਸੋਰਟ ਨਾਰਾ ਤੋਂ ਉਹਨੂੰ ਬੁੱਕ ਕਰਾ ਜੀ ਉਹਨੂੰ ಓ ಗಣಿಗ್ಯಾಕರಣ ಸೇಯಲ್ಲ는데요 ರೂಲ್ಸ್ ಸರಿ ಕರೆಕ್ಟ ಆಗಿದೆಯಾ ಕರೆ ಎಂಡ್ ಗೆ ಬರ್ತಿದ್ರೆ ಯಾವ ಲಾರ್ಡ್ ಕೋನ್ ಗೆ ಮೋતમ ಗಾಡಾ ಹೋಯ್ತು ಇದೆ ಇನ್ನು ಮೇಮರ ಒಂದು ಅಮ್ಮ ಮಾತ್ರ ಇತ್ತು ಒಂದು ಲೋಕ ಅಂತ ಔಟ್ ಗೆ ಹೋಗ್ಬಿಡಬೇಕು ಅಂದ್ರೆ ಅದು ನನಗೆ ಅರ್ಥ ಆಗೋನೇ ಇಲ್ಲ ಸರಿ ಸುಮ್ಮನೆ ಹೋಗಿ ಆನ್ ಫಾರ್ ಅಚ್ಚಾ ಕೋಳಕ್ಕೆ ಹೇಳು ವಿನಾಯಕ ಮೂರು

ये जो ये रिकिन बोल पीछे से आ बोर्ड इन जैसे बड़ा अच्छा लकड़ी बोर्ड मेरे का है नहीं बोर्ड बोर्ड जैसे बोर्ड दे देना हां हां ऐसा मतलब और कहीं आगे डाल दीजिए इसमें एमएम साइज का है सही है मैं पूछ तो मैं मैं प्रभु को சின்ன जेब से मार मार उतार कर देता हूं